మనకి అక్టోబర్ 25వ తేదీన నాగుల చవితి అయితే రాబోతుంది. కార్తీక శుద్ధ చతుర్థి రోజున నాగుల చవితి పండుగనైతే మనం చేసుకుంటూ ఉంటాము. దీపావళి తర్వాత వెంటనే వచ్చేటువంటి చక్కని పండుగ నాగుల చవితి అండి. కార్తీక మాసం శివకేశవులకే కాకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కూడా విశేషమైనటువంటిదిగా చెప్పుకోవచ్చు. అయితే ఈ మాసం పేరు కార్తికేయుని యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుందండి. అందుచేతనే ఈ మాసంలోని శుద్ధ చవితి రోజున సర్పరూప సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించుకోవాలి. ఈ రోజుని నాగుల చవితి, మహాచతుర్థి అని చెప్పేసి అంటూ ఉంటారు. ఈరోజు పచ్చి చలిమిడి, చిమ్మిలి చేసుకుని ఆవు పాలు, పూలు, పళ్ళు కూడా తీసుకుని పాము పుట్ట దగ్గరకు వెళ్ళి నాగదేవతకు దీపారాధన అయితే చేసి పూజ చేసి పుట్టలో ఆవు పాలు పోసి చలిమిడి చిమ్మిడి కూడా వేసి 2 మతాబులు, కాకర పువ్వొత్తులు లాంటివి కూడా వెలిగిస్తూ ఉంటారండి. పుట్ట దగ్గరకు వెళ్ళడం అలవాటు ఆచారము లేనటువంటి వాళ్ళు ఈ రోజున ఇంటిలోనే పూజ చేసుకుంటూ ఉంటారు. సంతానం కోసం ప్రార్థన చేయాలి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని వేడుకోవాల్సి ఉంటుంది. ఎందుకండి అంటే సంతాన సంబంధమైనటువంటి సమస్యలను పరిష్కారం చేసేది సర్పరూప సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని చెప్పేసి భక్తుల నమ్మకం అండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని స్త్రీలు ఆరాధించినట్లయితే శివప్రదమైనటువంటి సంతానం కలుగుతుంది. అదే కన్నెపిల్లలు ఆరాధిస్తే మంచి భర్త లభిస్తారన్న విశ్వాసం అండి. ఈ విధమైనటువంటి నాగుల ఆరాధన ఈ నాటిది కాదండి, యుగాల నాటిది. సౌభాగ్యానికి, సంతాన ప్రాప్తికి సర్ప పూజ చేయడం అనేటువంటిది లక్షల సంవత్సరాల నాడే ఉన్నట్లుగా మన పురాణాలలో ఎన్నో గాథలు వస్తూ ఉన్నాయి. అయితే ఎంతో పవిత్రమైనటువంటి ఈ నాగుల చవితి రోజున కొన్ని పనులైతే అస్సలు చేయకూడదు. కాదని ఈ తప్పు పనులు నాగుల చవితి రోజున మనం చేశామంటే కోరి కోరి సర్పదోషాలు తెచ్చుకున్నటువంటి వాళ్ళం అవుతాం, కష్టాల పాలవుతాం, నాగదోషాల బారిన పడతామండి. చాలామంది కూడా తెలియక ఈ రోజున ఈ పనులు చేసి తర్వాత బాధపడిపోతూ ఉంటారు. మరి ఇంతకీ ఈ నాగుల చవితి రోజున చేయకూడనటువంటి ఏ పనులు ఏంటనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చూడండి. కొత్తగా వాచ్ చేస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. భగవత్ సృష్టి అయినటువంటి ఈ జగత్తులో సకల చరాచరాలు భారతీయులకు ఆరాధనీయమై పంచభూతాలతో సహా చెట్టు, పుట్ట, కొండ, ప్రకృతిలో అణువణువు పూజనీయాలు. ప్రకృతి పరిరక్షణ భారతీయుని ప్రథమ కర్తవ్యంగా భావిస్తూ వేదిక సంస్కృతి అందించినవి పండుగలు. అలాంటి పండుగ కార్తీక శుద్ధ చవితి నాగుల చవితండి. శ్రీ మహావిష్ణువుకి తల్పంగా ఉన్నటువంటి అదృష్టం నాగజాతికి చెందినటువంటి ఆదిశేషునికి దక్కింది. పరమశివుని యొక్క ఆభరణాలుగా వెలుగొందినటువంటి నాలుగు 12 భూషణలుగా కీర్తించబడడానికి కారకులయ్యారు. వినాయకునికి, భైరవునికి నాగులే యజ్ఞోపవీతాలు. కర్మ సాక్షి సూర్యుని రథానికి కలిగినటువంటి అశ్వాలకు నాగులే పగ్గాలుగా ఉన్నాయి.
క్షీరసాగర మదనంలో అమృతాన్ని అందుకునేందుకు మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకుని చిలకడానికి వాసుకి అనేటువంటి సర్పమే తాడుగా నిలిచింది. శనీశ్వరుని ఆయుధం కూడా సర్పమే. నాటి యుద్ధాలలో నాగాస్త్రానికి కలిగినటువంటి ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. రామ లక్ష్మణులు నాగాస్త్రానికి బంధించబడ్డ వైనం కూడా మనందరికీ తెలిసింది. అలాంటి నాగులను పూజించడానికి ఏర్పాటు చేసినటువంటి పవిత్రమైనటువంటి రోజు నాగుల చవితి. దేశమంతటా పలు దేవాలయాలలో మెలికలతో ఉన్న నాగేంద్ర విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ నాగుల చవితి రోజున నాగేంద్రుణ్ణి శివభావంతో అర్చిస్తే సర్వ రోగాలు పోయి సౌభాగ్యవంతులవుతారన్న నమ్మకం. నాగుల చవితిని భక్తి శ్రద్ధలతో చేస్తే సర్ప పాపాలు పోతాయి. అంతేకాకుండా రాహు కుజ దోషాల నుంచి విముక్తి పొందుతారు. వివాహం కానటువంటి కన్యలకు నాగుల చవితి చేసుకుంటే శీఘ్రంగా వివాహం జరుగుతుందనేసి నమ్ముతుంటారు. సంతానం లేనటువంటి వారికి సంతానం కలుగుతుందని, మానసిక రుగ్మతలు ఉన్నటువంటి వారికి మనోక్లేశం తొలగి ఆరోగ్యవంతులుగా మారతారని, చెవి సంబంధిత వ్యాధులు, చర్మ వ్యాధులు తొలగిపోయి పరిపూర్ణ ఆరోగ్యవంతులుగా మారతారని చెప్పేసి నమ్ముతారండి. అందుకే ఈరోజు పుట్టమన్నును శ్రద్ధగా చెవులకు ధరిస్తారు. యోగ సాధన ద్వారా కుండలీ శక్తిని ఆరాధించడమే నాగుల చవితి. ఈ రోజున పుట్టకు 9 రంధ్రాలు ఉంటాయండి. వాటిని నవరంధ్రాలు అంటారు. మానవ శరీరములో నాడులతో నిండినటువంటి వెన్ను ముఖను వెన్నుపాము అంటారు. అందులో కుండలి అనేటువంటి శక్తి మూలాధారం అని చెప్పేసి పాము ఆకారంలా ఉంటుంది అని యోగశాస్త్రం చెప్తుంది. ఇది నిద్రిస్తున్నట్లుగా నటిస్తూ కామ మద లోభ మద మాశ్చర్యాలనేటువంటి విషయాలను కక్కుతూ మానవునిలో సత్వగుణ సంపత్తిని హరించి వేస్తూ ఉంటుందని చెప్పేసి నాగుల చవితి రోజున ప్రత్యేకంగా విషసర్ప పుట్టలను ఆరాధిస్తూ పుట్టలో పాలు పోస్తే మానవులో ఉన్న విషసర్పం కూడా శ్వేతత్వం పొంది అందరి హృదయాలలో నివసించేటువంటి ఆ శ్రీ మహావిష్ణువుకు తెల్లని ఆదిశేషువుగా మారి శేషపాన్పుగా మారాలి అన్న కోరికతో చేసేదే ఈ నాగుపాము పుట్టలో పాలు పోయటంలో కలిగినటువంటి ఆంతర్యం. ఈరోజు నాగేంద్ర, మేము మా వంశంలో వాళ్ళమందరము నిన్ను ఆరాధిస్తున్నాం. పొరపాటున తోక తొక్కితే తొలగిపో, నడుం తొక్కితే నావాడనుకో, పడగ తొక్కితే కస్సు బుస్సుమని చెప్పేసి మనుషులను భయపెట్టకు తండ్రి అని చెప్పేసి పుట్టకు ప్రదక్షిణాలు నమస్కారాలు చేయాలని చెప్తారు. ఈరోజు పుట్ట చుట్టూ నూకలు చల్లి నూకలు నువ్వు తీసుకుని మూకలు మాకి తండ్రి అని చెప్పి పుట్టమన్ను తీసుకుని చెవులకు రాసుకోవాలి. మనకు పంట సరిగ్గా పండి మన పొట్ట నిండడానికి ఎంతో సహాయపడే పాముల్ని ఈ ఒక్క రోజైనా మనసారా తలుచుకుని వాటి ఆకలి దప్పికలు తీర్చడమే ఈ పండుగ ఉద్దేశం. నాగుల చవితి రోజున కర్కోటకస్య నాగస్య ధనుయంత నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షే కీర్తనం కలినాశనం అనేటువంటి ఈ శ్లోకాన్ని పఠించినట్లయితే కలిదోష నివారణ జరుగుతుందని శాస్త్రాలు పేర్కొన్నాయండి. నాగుల చవితి రోజున మహిళలు ఉత్సాహంగా పూజలు పాల్గొవాలండి. ఉదయమే ఇంటి వాళ్ళందరూ కూడా శుచి అయి నాగులకు నివేదించటానికి పాలు, చలిమిడి, చిమ్మిలి, అరటిపళ్ళు వీటితో పాటుగా ఎర్రని గడులతో కూడినటువంటి వస్త్రము, పసుపు, కుంకుమ, ఇతర పూజా సామాగ్రి పట్టుకొని సమీపంలో ఉన్నటువంటి పుట్ట దగ్గరకు వెళ్ళి అందరూ పూజించి నివేదనలు, హారతులు ఇవ్వాల్సి ఉంటుంది. పిల్లలు పుట్ట వద్ద టపాసులు కాల్చుకుంటూ ఉంటారు. పుట్టమన్ను అందరూ కూడా చెవులకైతే పెట్టుకోవాలి. ఆ విధంగా గనుక చేస్తే వినికిడి లోపం ఉండదని చెప్పేసి నమ్మకం. సుబ్రహ్మణ్యేశ్వరుని పూజ వల్ల కన్య పిల్లలకు త్వరగా వివాహం జరుగుతుందని, నాగరూపుడైన సుబ్రహ్మణ్యేశ్వరుని అనుగ్రహంతో పిల్లలందరూ కూడా విద్యావంతులు అవుతారనేసి అంటుంటారు. ఈ నాగుల చవితి రోజున కొన్ని రకాల పొరపాట్లు చేయకూడదని శాస్త్రం చెప్తుంది. అది ఏంటండి అంటే ఈ రోజున లీటర్ల కొద్దీ పాలను పుట్టలో పోయవద్దండి. ఎందుకంటే పాములు సరీసృపాలు కాబట్టి పాలు తాగవు అలా అని చెప్పేసి అన్ని పాములు పాలు తాగవని చెప్పేసి కాదు. దేవతా సర్పాలు మాత్రమే పాలను స్వీకరిస్తాయి. మామూలు పాములు పాలు తాగితే అరగక కక్కేస్తాయి, మరణిస్తాయి కూడా. దేవతా సర్పాలు ఎక్కడ పడితే అక్కడ ఉండవండి, మనిషి కంటికి కనిపించవు. అంటే మానవ కదలికలు లేనటువంటి మహారణ్యాలలో మాత్రమే ఉంటాయి. అందువల్ల పుట్టలో లీటర్ల కొద్దీ పోయకండి. నాగజాతిని తలుచుకుని నాగదేవతకు ప్రత్యేకంగా 1-2 చెంచాల పాలను మాత్రమే పుట్టలో పోసి మిగిలిన వాటిని ప్రసాదంగా స్వీకరించడం అనేది మంచిదండి. నాగుల చవితి రోజున కూరగాయలు కట్ చేయడానికి కత్తి కానీ చాకు కానీ యూజ్ చేయకూడదు. తెలిసి కానీ తెలియక కానీ నాగుల చవితి రోజున కూరగాయలను లేకపోతే దేన్నైనా సరే కట్ చేయడానికి కత్తి కానీ చాకుని కానీ యూజ్ చేయకండి. ఆ విధంగా గనక చేస్తే సర్పదేవతలకు కోపం వస్తుంది. అదేవిధంగా నాగుల చవితి రోజున ఎలాంటి పనిముట్లు కూడా ఉపయోగించకూడదు. పనిముట్లు ఉపయోగించినట్లయితే కూడా సర్పదేవతలకు కోపం వస్తుంది. నాగుల చవితి రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా వండినటువంటి ఆహార పదార్థాలు తినకూడదు. వండిన ఆహారం తింటే కూడా సర్పదేవతల యొక్క అనుగ్రహం అనేది తగ్గిపోతుంది. అదేవిధంగా పొట్లకాయ కూడా తినకూడదు. ఈ రోజున పొట్లకాయ కూర తినకూడదు అని చెప్పి శాస్త్రం తెలియజేస్తుందండి. అదేవిధంగా ఈరోజు పాములను కొట్టడం, చంపడం ఇలాంటివి చేస్తే దానికి మించినవి పాపం. కాబట్టి ఈరోజు పాములను హింసించకండి. ఆడవాళ్ళు ఈ రోజున ప్రశాంతంగా ఉండి ఎవరితో గొడవ పడకుండా పుట్ట దగ్గరకు వెళ్ళి పూజ చేసుకోండి. అదేవిధంగా నాగుల చవితి రోజున చాలామంది కూడా పుట్టలో గుడ్లు వేస్తూ ఉంటారు. ఈ సాంప్రదాయం ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, కానీ ఇది మంచి విషయం అయితే కాదండి. మన శాస్త్రాలలో ఎక్కడా కూడా నాగుల చవితి రోజున పుట్టలో గుడ్లు వేయాలని లేదు. కాబట్టి నాగుల చవితి రోజున పుట్టలో గుడ్లు వేయకోకుండా ఆల్రెడీ ఉంటేనే మంచిదని చెప్తారు. అదేవిధంగా పీరియడ్స్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ నాగుల చవితి రోజున పుట్ట దగ్గరకు వెళ్ళి కానీ, మెలికల పాము విగ్రహాల దగ్గరకు వెళ్ళి కానీ, ఇంట్లో కానీ పూజ చేయవద్దు. మనసులో సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి తలుచుకుంటే చాలు. కాదని నెలసరిలో ఉన్నటువంటి వాళ్ళు ఈ నాగుల చవితి రోజున పూజ చేస్తే పుణ్యం కాదు, పాపం చుట్టుకుంటుంది. ఈ రోజు భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం అయితే పాటించాలి. అంటే పుట్ట దగ్గరకు వెళ్ళి పూజ చేసేటువంటి వాళ్ళైనా, విగ్రహాల దగ్గర పూజ చేసేటువంటి వాళ్ళైనా సరే, ఎవరైనా సరే ఈ రోజున బ్రహ్మచర్యం పాటించాలి. నాగుల చవితి రోజున ఎవ్వరూ తలంటు చేయకూడదు. దాని వలన ఏంటంటే దరిద్రం పడుతుంది. ముందు రోజునే తలస్నానం అనేది చేసుకోవాలి. అదేవిధంగా ఈరోజు పుట్టల దగ్గరకు మరియు నాగ పడగల దగ్గరికి, నాగుల విగ్రహాల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆడవాళ్ళు తప్పనిసరిగా చేతికి గాజులు, నుదుటిన బొట్టు కంపల్సరీ పెట్టుకోవాలండి. పెళ్ళైనటువంటి ఆడవాళ్ళైతే పాపిట్లో కూడా తప్పనిసరిగా బొట్టు పెట్టుకుని వెళ్ళాలి, లేకపోతే చాలా అశుభం. నాగుల చవితి రోజున చేయకూడనటువంటి తప్పులు ఇవేనండి. తెలియక ఈ రోజున ఈ తప్పులు చేస్తే ఆ నాగదేవతలకి కోపం వస్తుంది, లేనిపోని కష్టాలు వస్తాయి. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి నాగుల చవితి రోజున అందరూ కూడా తప్పులు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. పూర్వం మణిపురంలో ఒక గౌడ బ్రాహ్మణుడు అనేవాడు ఉండేవాడు. నాగుల చవితి మహత్యం అతనికి తెలియదు. ఆనాడు భూమి దున్నకూడదని చెప్పేసి, గోతులు తవ్వకూడదని, పాలతో మన్నును పొడిచి ఎత్తకూడదని, మొక్కలు మొదలైన వాటిని పీకకూడదని, ఏమీ మంట పెట్టకూడదని, రొట్టె మొదలగునవి కాల్చి పక్వం చేయకూడదు అని చెప్పేసి అతనికి తెలియదు. అందుచేతన అతను నాగుల చవితి రోజున మామూలుగా దున్నడానికి పొలానికైతే వెళ్తారు. దున్నటం ప్రారంభిస్తారు. పొలంలో ఉన్నటువంటి ఒక పొదుగుల నాగిని అంటే ఆడపాము పిల్లల్ని దాస్తుంది. బ్రాహ్మణుడు దున్నుతూ ఉన్నప్పుడు నాగలి కర్రకి తగిలి ఆ పిల్లలు చనిపోవడం అయితే జరుగుతుంది. నాగుపాము పిల్లలు చనిపోయిన విషయం బ్రాహ్మణుడికి తెలియదు. తాను పొలం దున్నుకొని వెళ్ళిపోయాడు. కొంతసేపటి తర్వాత బయటకు పోయి ఉన్నటువంటి నాగిని వచ్చి తన పిల్లలన్నీ చచ్చిపోవడం ఉండడం చూస్తుంది. దాంతో దానికి కోపం వస్తుంది. తన పిల్లలను చంపినటువంటి వ్యక్తిని వెతకడానికి బయలుదేరుతుంది. తిరిగి తిరిగి నాగిని ఆ గౌడ బ్రాహ్మణి దగ్గరికి వచ్చింది. అతను నాగలి కర్ర మీద రక్తపు మరకలు ఉండడం చూసింది. దాంతో ఆ పాముకి ఆ బ్రాహ్మణుడే తన పిల్లల్ని చంపి ఉంటాడని చెప్పేసి అభిప్రాయం కలుగుతుంది. దాంతో ఆ పాము నిద్రపోతూ ఉండగా ఆ బ్రాహ్మణుడు అతని కుటుంబం అతని కరిచి చంపేస్తుంది. ఆ గౌడ బ్రాహ్మణుని కూతురు అక్కడ కాపురం చేస్తూ ఉంటాడు. ఆ బ్రాహ్మణుని కుటుంబం మొత్తం నాశనం చేయాలంటే ఆమెను కూడా చంపాలని చెప్పేసి ఆ పాము బ్రాహ్మణి కూతుర్ని చంపుదామని చెప్పేసి ఆమె ఉంటున్నటువంటి ఊరికి వెళుతూ ఉంది. అలా ఆ ఊరు వెళ్ళిన పాము ఆ బ్రాహ్మణుని కూతురి ఇంటికి వెళ్ళేసరికి ఆమె తన ఇంటి గోడ మీద నాగుల్ని చిత్రించి చిమ్మిలిని చలిమిడిని నివేదన చేసి యథాశక్తిగా శాస్త్రోక్తంగా పూజించడం అయితే జరుగుతుంది. దాంతో పాము పూజ పూర్తయ్యేంత వరకు వేచి ఉందాం అనుకుంటుంది. అంతలో దానికి ఆకలి వేసి అక్కడ పూజలో ఉంచిన నైవేద్యాలను ఆరగించడంతో ఆ నాగిలికి తృప్తి సంతోషము కలుగుతాయి. కుమార్తె పూజ ముగించుకుని కన్నులు తెరువగా పాము ఎదురుగా వచ్చి అంతవరకు జరిగిన కథంతా కూడా కూతురికి చెప్పడం జరుగుతుంది. ఆమె క్షమాపణ అడిగితే పాము క్షమిస్తుంది. దాంతో బ్రాహ్మణుని కూతురు తమ కుటుంబ సభ్యులను సాధించమని పరిపరి విధాలుగా అడుగుతుంది. అంతట పాము ఆమె చేతికి ఒక విధమైనటువంటి అమృతం ఇచ్చి దాన్ని చనిపోయినటువంటి వారి కళేబరం మీద చల్లమని చెప్తుంది. ఆ విధంగా చల్లితే వారు బతుకుతారని చెప్పింది. ఈరోజు ఇక ఆ విధంగా మణిపురంలో ఉన్నటువంటి వారి బ్రాహ్మణుడు ఎంతసేపటికి లెగవపోవడంతో ఆశ్చర్యపోతూ తలుపు పగలగొట్టి లోపలికి ప్రవేశిస్తారు. అదే సమయంలో ఆ బ్రాహ్మణుని కూతురు అక్కడికి వచ్చి పాములు ఇచ్చిన అమృతం వారి మీద చిలకరించి వారిని బ్రతికించడం జరుగుతుంది. అప్పుడు ఆమె జరిగిన వృత్తాంతం అంతా కూడా అందరికీ చెప్పి కార్తీక చతుర్థి రోజున నాగుల చవితి వ్రతం చేయమని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇది నాగుల చవితి యొక్క విశిష్టతను తెలియజేసేటువంటి కథ అండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much అండి.